సంవత్సరాలు నుండి ఇక్కడ షాపు రన్ చేయడం అనేది ఎటువంటి అబ్జెక్షన్ లాకోకుండా చుట్టుపక్కల వారిని అంతా విచారించుకొని మేము క్వాలిటీగా చేసుకుంటున్నాం సార్ ఇక్కడ కానీ ఒక అబ్బాయి వైశాస్ అయిన ఒక అబ్బాయి మాకి ఐదు సంవత్సరాల కిందట ఇల్లు కట్టుకొని మాకు ఈ స్మెల్ వస్తుంది అది ఇదని లేనిపోని పెట్టి ఆ అబ్బాయి వీడియోలు తీస్తుంటే అమ్మాయికి నేను అరిసిన వల్ల ఆ కక్ష మనసులో పెట్టుకొని కక్షపూర్వకంగా మాకు అధికారుల వల్ల మాకు అధికారులు ఉన్నారు మేము సీఎం దాకా కూడా మేము పోగలము అని చెప్పేసి నేను తీపిస్తా అని చెప్పేసి ఈ సందంతా ఛాలెంజ్ చేయబట్టి ఒక మూడేళ్ళు అవుతుంది సార్ మేము అధికారుల కంప్లైంట్ ఇస్తున్నాం కాదు మాది ఎటువంటి పేపరు రావడం లేదు ఆ అబ్బాయి ఎన్ని అజ్యాయులు ఇచ్చినా ఆ అబ్బాయి ఒక అర్జీ పెట్టినా కూడా ఆ అబ్బాయి మాత్రం బయటకు వస్తుంది అది నేను ఏడవరకన్నా పోయి మేము చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి ఎందుకబ్బా మీ ఇటువంటిగా అని చెప్పి మేము కలెక్టర్ నిన్న పోయి ఇచ్చుకొని మేము సార్ కాల్ పట్టుకొని మేము పర్మిషన్ లెటర్ తెచ్చుకున్నాము కానీ కమిషనర్ ఇచ్చారు ఓపెన్ చేసుకోకపోండి అని చెప్పారు టౌన్ ప్లాన్ ఆఫీసర్ అనే ఒక సార్ ఉన్నాడు ఆ సార్ మాత్రమే వచ్చి ఆ అబ్బాయిని మాత్రమే అడిగి ఆ అబ్బాయి ఓకే అంటే షాప్ తీస్తాము లేదంటున్నారు కాదు సార్ అలా ఎలా అవుతుంది సార్ మాకి చుట్టుపక్కలని విచారించండి చుట్టుపక్కల ఎవరైనా అబ్జెక్షన్ చేసినారంటే వాళ్ళతో వాళ్ళతో పాటు ఒక పది మంది అబ్జెక్షన్ చేసినారంటే మీ షాప్ క్లోజ్ చేసుకుంటాము కానీ ఇది మాకు బతుతేరు సార్ మాకు వా అబ్బాయిది ఒకటే తీసుకోవద్దండి ఆ అబ్బాయిది ఏమన్నా మీకు ఏమన్నా ఇదే సార్ ఆ అబ్బాయిని ఒకటే ఎందుకు ఎంక్వైరీ చేసుకుంటానంటే ఆ అబ్బాయి ఒక మాట మాత్రం ఎవరిది వినడం లేదు ఆ అబ్బాయి మాత్రం మాత్రమే వింటున్నారు అధికారులు వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు కానీ మాది మా దగ్గర ఏమీ లేదు మేము బీద పరిస్థితి మేము చేసుకుంది నెల ఇది మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాం సార్ చిన్న ఇల్లు కట్టుకున్నాం దానివల్ల అప్పులైనాయి ఈ షాపు తీయకపోతే మాకు ఆత్మహత్య తప్ప వేరే కారణం లేదు ఆ దానికి ఆ అబ్బాయే కారణమవుతాడు టౌన్ ప్లాన్ ఆఫీసర్ వేశారు సార్ టౌన్ ప్లాన్ ఆఫీసర్ వేశారు సార్ ఆయనే వచ్చి తీస్తామని చెప్పి కమిషనర్ లెటర్ ఇచ్చారు సార్ కమిషనర్ సారు వచ్చి తీస్తామని చెప్పేసి ఆ అబ్బాయిని పోయి అడిగారు పక్కన వైసాస్ అబ్బాయిని మాత్రం అడిగారు ఆ అబ్బాయి ఎటువంటి నేను ఒప్పుకొని నేను అంటే మేము తీయము అంటున్నారు ఎందుకు సార్ ఆ అబ్బాయిని మాత్రమే ఎందుకు అడుగుతున్నారు మీరు చుట్టుపక్కల వాళ్ళని విచారించండి అంటే విచారించట్లేదు ఎవరినే కానీ ఆ అబ్బాయిని మాత్రం అడిగి వెళ్ళిపోతున్నారు తీసేయలేదు అంటున్నారు సార్ వాళ్ళు శిక్ష ఇక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మా అమ్మ పేరు వచ్చేసి మా మా నాన్న పేరు వచ్చేసి ఎలా నేను బిఎస్సీ నర్సింగ్ చదువుతున్నాను గత పదహైదు సంవత్సరాల నుంచి నేను చికెన్ షాపు మా నాన్న చికెన్ షాప్ నడుపుతున్నాడు మా జీవన సహనం అంతా చికెన్ షాప్లోనే ఉంది ఒక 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 అబ్బాయి అనే వ్యక్తి మణికంఠ అనే ఒక అబ్బాయి వ్యక్తితో ఆ అబ్బాయి ఒక కంప్లైంట్ తీసుకొని మా షాప్ ఈరోజు సీల్ చేయడం జరిగింది మేము ఇక్కడున్న వారితో ఎటువంటి ఇక్కడున్న నా చుట్టు షాప్ పక్కన ఉన్న ఎటువంటి షాప్ ఉన్న చుట్టుపక్కల వారికి ప్రజలందరికీ ఎవరికి ఇబ్బంది లేకోకుండా అబ్జెక్షన్ లేకుండా సైన్ చేయించుకున్నాము ఎవరికి ఇప్పటివరకు ఎవరికి అబ్బాయికి ఒక్కటే అబ్జెక్షన్ ఉంది ఇక్కడ ఉన్న వారికి ఎవరికి అబ్జెక్షన్ లేదు ప్లస్ ఇంకోటి ఏమిటి మేము అధికారుల దగ్గరికి వెళ్ళాము తీసుకోమని చెప్పేసి కూడా మాకు ఇచ్చారు కలెక్టర్ సార్ కూడా ఇచ్చాడు కానీ ఇప్పుడు అధికారులు కమిషనర్ సార్ కూడా వచ్చి మాకు రాసి ఇచ్చారు అయినా కూడా ఇప్పుడు వచ్చేసి టౌన్ ప్లాన్ ఆఫీసర్ ఎంహెచ్ఓ వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు మేము అబ్బాయి అబ్బాయిని ఒకటి అడిగి ఇక్కడంతా గల గొడవ గొడవ చేసి మేము తీయనని చెప్పేసి ఛాలెంజ్ చేసిపోయాడు అబ్బాయి కూడా వెళ్ళేసి స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి మమ్మల్ని కొట్టడం కూడా కొట్టడం కూడా జరిగింది నన్ను మా నాన్నని మమ్మల్ని కూడా కొట్టడం కూడా జరిగింది ప్లస్ ఇది ఈ షాప్ క్లోజ్ చేశారు ఇప్పుడు మాకు ఒక రూ నూరు రూపాయలు కూడా మా జేబులో లేవు ఇప్పుడు మేము పద్ధతి రెండు నాలుగు రోజులు అయింది మాకు షాప్ క్లోజ్ చేసి శనివారం నుండి శనివారం పద్దనే క్లోజ్ చేశారు ఇప్పటి వరకు మాకు అన్నం అన్నం కూడా సార్ మేమైతే ఇంతవరకు మాకు నూరు రూపాయలు జోలు లేదు మేము ఇప్పుడు ఈ షాప్ క్లోజ్ చేస్తే మా జీవనాధారం ఇప్పటికీ అయిపోయింది నా చెల్లి నా చెల్లెలు ఉంది నా చెల్లెలు ఇంటర్ చదువుతుంది అమ్మాయి అమ్మాయిది కూడా అమ్మ అమ్మాయి అమ్మాయి చెల్లెలు చెల్లి కూడా బతుకుపోయింది నాది బతుకుపోయింది రోడ్డు మీద వచ్చి ఇప్పుడు పడినా మేము మాకు అప్పులు ఉన్నాయి సార్ మాకు అప్పులు ఉన్నాయి సార్ మేము ఏదో చిన్నగా ఇల్లు కట్టుకున్నప్పుడు సెల్లు ఇల్లు కట్టుకున్నాము అది కూడా ఇప్పుడు బ్యాంక్ లోన్ ఉంది వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు ఇవ్వాలి ఈ షాప్ పైన కూడా అప్పు ఉంది దానికి కూడా దానికి కూడా ఫైవ్ ల్యాక్స్ వరకు మేము ఇవ్వాలి ఇప్పుడు థర్టీ ల్యాక్స్ వరకు మాకు అప్పులు ఉన్నాయి ఈ షాప్ పని చేస్తే మేము కట్టుకోవడం ఎలా వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మా మీద పన్నారు ఇప్పుడు టౌన్ ప్లాన్ ఆఫీసర్లు ఎంహెచ్ఓ అబ్బాయి సార్ మణికంటి అనే అబ్బాయి వచ్చేసి మాకు అడ్డు పడుతున్నారు అబ్బాయి ఒకటి ఆ అబ్బాయిని ఒకటి అడిగేసి అబ్బాయి అయితే కాంప్రమైజ్గా రాను అంటున్నాడు సో ఎందుకు అంటే ఇట్లా కా ఇట్లా వాసన వస్తుంది అది ఇది అని చెప్పాడు కక్షపూర్వతంగా చేస్తున్నాడు సార్ ఇట్లా వాసన వస్తుంది అది ఇది అంటే మేము వచ్చేసి ఎక్కడ వాళ్ళంటే మేము ఫైబర్ వేయించాము చూడొచ్చు మీరు ఇక్కడ ఫైబర్ వేయించాము కాలువలో మేమే నీళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు నీళ్ళు తెప్పించి ట్యాంక్కి నీళ్ళు తెప్పించి మేమే కాలవలో పెట్టే కాలవలో నీళ్ళు అన్నీ పెట్టేసి మేమే క్లీన్ చేపిస్తున్నాము మున్సిపాలిటీ వాళ్ళందరినీ పిలిపించి మేమే క్లీన్ చేపిస్తున్నాం మాకు షాప్ షాప్ ఓపెన్ కావాలా సార్ ఒకవేళ షాప్ ఓపెన్ చేయకపోతే మాకు ఆత్ ఆత్మహత్య అనేది జరుగుతుంది సార్ మా అమ్మ నేను నా చెల్లెలు నలుగురు ఆత్మహత్యకి కారణం వచ్చేసి మణికంటే అనే అబ్బాయి ఇష్టపూర్వకంగానే షాపు నడుపుతున్నారు కానీ ఒక్కరి వల్ల షాప్ బంద్ అయింది అంటే ఒక్కరి కోసం వంద మందిని కించపరుస్తారా మీరు అది అందుకని మీడియా వాళ్ళకి మేము చెప్తున్నాము ఒ ఒక్కరి కోసం వంద మందిని జడ కొడుతున్నారు వంద మందికి ఇబ్బంది కలిగిస్తున్నారు చుట్టుపక్కల ఎవరికి లేని ఇబ్బంది ఒక్కరి కోసం అంత బంద్ చేపిస్తారా నా పేరు అస్లాం బాషా అన్న నా పేరు షేక్ అస్లాం బాషా మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓల్డ్ టౌన్ నగర్లో ఉంటున్నాము ఓకే మాకి ఇంతవరకు కానీ ఎప్పుడే ఇష్యూ ఏం లేదు సందులో ఈ పక్క పది మంది పక్క పది మంది లేడీస్ వల్ల కానీ మేము రాపించుకొని సైన్ పెట్టించినాము ఈ సందులో మాకు ఏమైనా ఇష్యూ ఉందా ఏం కథ అని ఎవరికేం ప్రాబ్లం లేదు ఎవరు ఐదు సంవత్సరాలు వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉంది అది చేయండి ఇది చేయండి అని అది తప్పు వాళ్ళకి ఎట్లా ఉంటుందో మనకి అట్లే ఉంటుంది రేపు పద్ద మంచి చెడ్డ అనేది ఇట్లా చిన్న చిన్న దానిలోకి మనము ఏలెత్తి మాట్లాడి అది ఇది చేసి తప్పు వీళ్ళు ఒకటి వాళ్ళు బతుకునే వాళ్ళు ఉంటుంది వాళ్ళకు ఉంటుంది ఆ పక్క ఏమీ లేదు కదా వీళ్ళకి ఇటు వచ్చేసి తప్పు సార్ అని నేను మీడియా కోరుకుంటున్నాను